స్వరాష్ట్రంలో మహిళా వికాసానికి పెద్దపీట లభిస్తున్నది. ముఖ్యమంత్రి కేసీఆర్ సారథ్యంలో మహిళా సంక్షేమం కోసం ఎన్నో పథకాలు సమర్థవంతంగా అమలవుతున్నాయి. సర్కార్ చేయూతతో ఉద్యోగ ఉపాధి రంగాల్లో మహిళలు దూసుకుపోతున్నారు. రాజకీయంగా దేశంలోనే తొలిసారిగా స్థానిక సంస్థల్లో యాభై శాతం రిజర్వేషన్ల అమలుతో మహిళలే సగం స్థానాల్లో పాలకులుగా ఉండడం విశేషం. ఇక ఇదే సమయంలో ఆడ శిశువు పుట్టుక నుంచి వృద్ధాప్యం వరకు వివిధ దశల్లో అండగా నిలిచి ఆత్మస్థైర్యంతో ముందుకు నడిపించేలా అనేక సంక్షేమ పథకాలు అమలులో ఉన్నాయి. తాజాగా సీఎం కేసీఆర్ మరో బృహత్తర మహిళా పథకాన్ని ప్రకటించారు. బీఆర్ఎస్ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సౌభాగ్యలక్ష్మి పథకాన్ని ప్రకటిస్తూ అర్హులైన ప్రతి మహిళకు నెల నెలా మూడు వేల రూపాయల జీవన భృతి కల్పించనున్నట్లు వెల్లడించారు. అధికారంలోకి రాగానే విధి విధానాలను రూపకల్పన చేసి పటిష్టవంతంగా అమలు చేస్తామని స్పష్టం చేశారు. సౌభాగ్యలక్ష్మి పథకం ద్వారా ఉమ్మడి నల్గొండ జిల్లాలోని బీపీఎల్ పరిధిలోని లక్షలాది మహిళలకు ప్రయోజనం చేకూరనున్నది. సీఎం కేసీఆర్ ప్రకటనపై మహిళాలోకం హర్షం వ్యక్తం చేస్తున్నది. అర్హులైన మహిళలకు ప్రతీ నెల మూడు వేల చొప్పున జీవనభృతి అందజేస్తామని, దానికి సౌభాగ్యలక్ష్మి పథకంగా నామకరణం చేస్తున్నట్లు సీఎం కేసీఆర్ ప్రకటించారు. హ్యాట్రిక్ విజయం సాధిస్తే సౌభాగ్యలక్ష్మి పథకాన్ని అత్యంత ప్రాధాన్యతతో అమలు చేస్తామని పార్టీ మేనిఫెస్టోలో పెట్టారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాల్లోని మహిళలకు ఈ పథకం వర్తింపజేస్తారని సమాచారం. దీని ప్రకారం ఉమ్మడి నల్గొండ జిల్లాలో సుమారు పది లక్షలకు పైగా మహిళలకు ప్రయోజనం కలగనున్నది. దీంతో సుమారు మూడు వందల కోట్ల రూపాయలు అర్హులైన మహిళలకు ప్రతి నెల అందనున్నది. ఇప్పటికే ముఖ్యమంత్రి కేసీఆర్ మహిళా సంక్షేమ పథకాలను విజయవంతంగా అమలు చేస్తున్నారు. ఇటీవల మేనిఫెస్టోలో ప్రకటించిన సన్నబియ్యంతో ఇంటిళ్లపాది మంచి భోజనం చేసే అవకాశం ఏర్పడింది. దీనికి తోడు వంటింట్లో గ్యాస్ భారాన్ని దించి మహిళలకు నైతిక స్థైర్యం కలిగించేలా నాలుగు వందలకే వంట గ్యాస్ సిలిండర్ అందజేస్తామని ప్రకటించారు. దీంతో పాటు ఆసరా పింఛన్లను ఐదు వేల పదహారు రూపాయలకు పెంచనున్నట్లు వెల్లడించారు. వీటికి తోడు సౌభాగ్యలక్ష్మి ద్వారా ప్రతీ నెల మూడు వేల జీవన భృతి అందజేస్తామన్నారు. ఇలా మేనిఫెస్టోలో ప్రకటించిన అన్ని పథకాల్లోనూ మహిళల భాగస్వామ్యం ఉన్నది. దీంతో ప్రత్యేకంగా మహిళా లోకం సీఎం కేసీఆర్పై ప్రశంసలు కురిపిస్తున్నది. జీవితంలోని అన్ని దశల్లోనూ వెన్నంటి ఉంటూ వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్న సీఎం కేసీఆర్కు రుణపడి ఉంటామని స్పష్టం చేస్తున్నారు.